Welcome back to our channel. Hello friends, ఈరోజు మనం truecaller లో మన పేరుని ఎలా మార్చుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు వాడుతున్న సిమ్కి truecaller లో మీ పేరు వేరుగా ఉండుంటే మీకు నచ్చిన పేరు, మీ సొంత పేరు ఎలా మార్చుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ప్రస్తుతం మీరు వాడుతున్న సిమ్ గతంలో వేరే వాళ్ళకి అలర్ట్ అయి ఉంటే truecaller లో డిఫాల్ట్ వాళ్ళ పేరు వస్తూ ఉంటుంది. మీరు ఎవరికైనా కాల్ చేసినా సరే మిమ్మల్ని గుర్తించే అవకాశం మీ ఫ్రెండ్స్కి ఉండదు. truecaller లో ఆ పేరు తీసేసి మీ సొంత పేరు, మీకు నచ్చిన పేరు ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. మార్చిన తర్వాత అది మారిందా లేదా అనే దానికి మీకు ఉదాహరణతో సహా ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా truecaller ఓపెన్ చేయాలి. చూడండి, truecaller లో సెర్చ్కి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, నేను ఒక నెంబర్ టైప్ చేశాను. ఆ నెంబర్ టైప్ చేయగానే చూడండి ఫ్రెండ్స్, దాని పేరు ఇక్కడ ఇలా వచ్చింది, వర్మ అని వచ్చింది. వర్మ అనే పేరు పక్కన చిన్న పెన్సిల్ గుర్తులాగా ఉంది, దాని మీద క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటుందో బిజినెస్ పర్సన్. ఓకే, వర్మ పేరు తప్ప అయితే మీరు ఒక మంచి పేరుని సజెస్ట్ చేయమని అడుగుతుంది. ఇక్కడ సజెస్ట్ చేయ బెటర్ నేమ్ అంటుంది. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నేను తీసేసి మురళీ వర్మ అని పెడతా. తెలుగులో కావాలంటే తెలుగు, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్, ఏ భాషలో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది బిజినెస్ పర్సన్ అని అడుగుతుంది. పర్సన్ అని పెట్టి ఏం చేస్తాను, ఇక్కడ సేవ్ కొడుతున్నాను. చూడండి friends, thanks for improving Truecaller. ఇక్కడ చూడండి, మురళీ వర్మ అని పేరు మార్చాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏదైతే అప్డేట్ చేశానో అది truecaller లో అప్డేట్ అయిందా లేదా మనకి ఎలా తెలుస్తుంది? సో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాల్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ నెంబర్ అయితే నేను మాడిఫై చేశానో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి truecaller లో అప్డేట్ అయిందా లేదా మనం ఎంటర్ చేసిన పేరు ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇదే నెంబర్ నేను ఇప్పుడు అప్డేట్ చేశాను. చూద్దాం, ఆ నెంబర్ ఇందులో ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం అప్డేట్ చేసిన పేరు ఇక్కడైతే క్లియర్ కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాగా మనకు నచ్చిన మన పేరుని మనకు నచ్చినట్టుగా ఎలా మార్చుకోవాలో ఉదాహరణతో సహా నేర్చుకున్నాం ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Thank you friends, thank you.